హలో అండి, ఈరోజు కేరళ ఉసిరితోటి పచ్చడి బిళంబి, అదే పప్పు ఉసిరిలాగా ఉంటుంది. సేమ్ స్టార్ ఫ్రూట్ పప్పు ఉసిరి పూలు ఉంటుంది. చిన్న దొండకాయలాగా లేకపోతే మన కేరా దోసకాయ చిన్న పిందలాగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం పప్పు ఉసిరి తర్వాత స్టార్ ఫ్రూట్ టేస్ట్లో ఉంటుంది. ఎవరైనా మిద్దె తోటలో కానీ నేల మీద కానీ ఈజీగా పెంచుకోవచ్చు. ఆ కాయలతోటి నేను ఈరోజు మంచి టేస్టీగా ఉండే పచ్చడి, టేస్టీ కూడా కాదండి, అద్భుతంగా ఉంది టేస్ట్ మాత్రం, అసలు మామూలు రుచి కాదు. ఇలా ట్రై చేయండి. ముక్కలు ఇలా కట్ చేసేసి రెడీగా చేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసి వేయించేసి పక్కన తీసి పెట్టేసుకోండి. ఈ దోరగా వేయించిన మిరపకాయలని పక్కన పెట్టుకుని దానిలోనే కొంచెం మెంతులు కొంచెం వేగిన తర్వాత నువ్వులను కూడా సన్న సగ మీద చక్కగా వేయించుకుని అన్నీ కలిపేసేసి ఒకసారి మిక్సీ చేసుకోండి. జీలకర్ర ఉప్పు వేసి ఇలా మిక్సీ చేసిన తర్వాత అప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు, విళంబి ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసి బాగా కిందకి పైకి కలిపి అప్పుడు మిక్సీ చేసుకోండి. బాగా మెత్తగా మాత్రం వద్దు. ఇప్పుడు కొంచెం 2 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది. రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అన్ని పచ్చళ్ళకు మళ్ళీనే చక్కగా పోపు పెట్టుకోండి. కావాలంటే ఇంకా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. వేసుకుంటే గుమగుమలాడుతా చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా.